హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. మన విశ్వంలో అనేక లక్షల జీవజాతులు, జంతువులు ఉన్నాయి. సముద్రంలో మనకి తెలియని లక్షల జీవజాతులు నివాసం ఉంటున్నాయి అన్న విషయము మీకు తెలుసా? తెలియకుంటే ఈ వీడియో చూడండి. సముద్రంలో నివసించే జీవుల జాతుల సంఖ్య ఖచ్చితంగా చెప్పడం కష్టం. శాస్త్రవేత్తలు ఇప్పటివరకు సుమారు 2,30,000 సముద్ర జాతులను గుర్తించారు. అయితే సముద్రంలో ఇంకా గుర్తించని లక్షలాది జాతులు ఉన్నాయని అంచనా వేస్తున్నారు. సముద్రంలో నివసించే జీవుల్లో కొన్ని రకాలు జీవ జాతులను చూద్దాం రండి. చేపలు రకాలు: షార్క్లు, తిమింగలాలు, సార్డినెలు, ట్యూనా మొదలైనవి. సముద్ర క్షీరదాలు రకాలు: డాల్ఫిన్లు, తిమింగలాలు, సీల్స్ మొదలైనవి. సముద్ర సరీసృపాలు రకాలు: తాబేళ్లు, సముద్ర పాములు మొదలైనవి. క్రస్టేసియన్ల రకాలు: పీతలు, రొయ్యలు, లాబ్స్టర్లు మొదలైనవి. మొలస్క్లు రకాలు: ఆక్టోపస్లు, స్క్విడ్లు, నత్తలు మొదలైనవి. ఎచినోడెర్మ్లు రకాలు: నక్షత్ర చేపలు, సముద్రపు అర్చిన్లు మొదలైనవి. పగడాలు, ప్లాంక్టన్, సూక్ష్మజీవులు. సముద్రంలో నివసించే జీవుల జాతుల సంఖ్యను అంచనా వేయడానికి శాస్త్రవేత్తలు అనేక పద్ధతులను ఉపయోగిస్తున్నారు. DNA విశ్లేషణ, సముద్రపు అడుగు భాగంలో కొత్త ప్రాంతాలను అన్వేషించడం ప్రారంభించారు. సముద్రంలో ఇంకా ఎన్నో జీవ జాతులు ఉన్నాయి. వాటిని కనుగొనటానికి శాస్త్రవేత్తలు నిరంతరం ప్రయత్నిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.